కర్నూలు జిల్లా ఆదోని మండలం పెసలబండ గ్రామంలో శ్రీ జగద్గురు మద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్రస్వామి 37వ ఆరాధన రథోత్సవ కార్యక్రమం చాలా ఘనంగా నిర్వహించారు. స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించి అభిషేకాలు చేసి మేళతాళాలతో డప్పు శబ్దాలతో స్వామివారిని ఘనంగా ఊరేగింపు చేస్తూ కోరిన కోరికలు తీర్చే కలియుగ దైవంగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఇక్కడ కోరిన కోరికలు నెరవేర్చి ముడుపులు కానుకలు అందించిన భక్తాదులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భక్తాదులతో వేరే రాష్ట్రం నుంచి భక్తాదులు రావడంతో భక్తాదులు అందరూ కలిసి స్వామివారిని రత్నంలో కూర్చోబెట్టి భక్తాదులతో వ్రతం రాఖీ అంగరంగ వైభవంగా రథోత్సవ కార్యక్రమం నిర్వహించారు. లడ్డు మిఠాయి అంగడీలు చేస్తూ వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ చాలా ఘనంగా స్వామివారి రథోత్సవం లాగారు. ఇందుకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు చాలా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే గ్రామస్తులు, గ్రామ పూజారి, పోలీస్ సిబ్బంది వారికి ధన్యవాదాలు తెలిపారు.
మాంగళ్యం
మామ, అత్త.
కొంచెం ముందుకు.
తీర్థం.
శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 37వ ఆరాధన జరుపుకున్నాం. ఈరోజు చాలా సంతోషంగా, చాలా అద్భుతంగా బాగా జరుపుకున్నాం. మరి గ్రామ ప్రజలు, చిన్నలు, పెద్దలు, మరి భక్తాదులు అందరూ మంచిగా దీంట్లో జయప్రదం చేసుకున్నాం. ఇదే మరి బందోబస్తు కానీ పోలీసులు కానీ బాగా సహకరించారు. మరసంగా ఇది జరుపుకున్నాం ఈ సంవత్సరం.
37వ ఆరాధన. ముందు ముందుగానే ప్రతి ఒక్కరూ ఇట్లే శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధనకు ప్రతి ఒక్కరు ఇట్లే సహకరించాలని మరీ మరీ తెలియజేసుకుంటున్నాం. శ్రీనివాసులు.
అందరికీ నమస్కారము. ఈరోజు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 37వ ఆరాధన జరుగుతున్నది.
జరుపుకున్నాము.
ఆదోని మండలము, పెసలబండ గ్రామము, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఈరోజు పెసలబండ గ్రామంలో ప్రజలంతా చాలా ఉత్సాహంతో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి రథోత్సవము, కళ్యాణోత్సవము, హోమము,
రథోత్సవం, మరి హోమం, నవగ్రహ పూజ,
నవగ్రహ పూజ అన్నీ చాలా అద్భుతంగా జరిగినాయి.
అన్ని పాల్గొన్నాము. అద్భుతంగా జరుపుకున్నాం. అదే రథోత్సవానికి
రథోత్సవానికి చాలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రతి గ్రామం నుండి చాలా మంది భక్తాదులు వచ్చి జయప్రదం చేసినారు. పోలీసులు చాలా చాలా సహకరించినారు. చాలా భక్తులు పెద్ద ఎత్తున వచ్చి జయప్రదం చేసినారు.
అన్నదానం.
అన్నదాన కార్యక్రమము అద్భుతంగా జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ గ్రామంలో ఉన్న వాళ్ళు, చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరూ స్వామివారికి సహకరించినారు.
చిన్నలు, పెద్దలు, అందరూ బాగా
ఈరోజు 37వ ఆరాధన చాలా అద్భుతంగా జరుగుతున్నది.
30 జరుపు.
కావున మాకందరికీ చాలా సంతోషంగా ఉన్నది. నా పేరు గంగులపాడు సోమన్న.
సోమ.